డాక్టర్ గుర్రం జాషువా గారి యొక్క సేవలు గుర్తించి ఆయన రచనలు ప్రపంచవ్యాప్తంగా అన్ని యూనివర్సిటీల్లో, అన్ని రంగాల్లో కూడా ప్రచురించి ఉన్నటువంటి వ్యక్తి మహాకవి గుర్రం జాషువా. జాషువా గారు ఎవరో తెలియని సందర్భంలో కూడా మనకి హైదరాబాద్ ట్యాంక్ బండ్లో జాషువా గారి విగ్రహం వేయడం కూడా జరిగింది, చూసాం మనం అందరం. అటువంటి మహాకవి జాషువా గారు మన పల్నాడులో పుడతాం. మరి ముఖ్యంగా మన గురజాల్లో ఆయన టీచర్గా, తెలుగు టీచర్గా పనిచేయటం, అలాగే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ కూడా ఈ ప్రాంతంలో కూడా పరిచయం చేయటం కూడా మనం అందరం కూడా చూసాం. అయితే ఆయన అటువంటి మహాకవి గురించి మనం రాష్ట్ర వ్యాప్తంగా కవులు, కళాకారులు, అట్లాగే ప్రజాస్వామ్యవాదులు, రాజకీయ పార్టీ మొత్తం కూడా జాషువా గారి పేరు పెడితే పల్నాడు జిల్లా బాగుందని చెప్పేసి కూడా అది చర్చ జరుగుతూ ఉంది. ప్రభుత్వాన్ని కూడా అడగడం జరుగుతూ ఉంది. అది కూడా మరి పరిశీలనలు కూడా ఈరోజు కూడా మనం చూస్తూ ఉన్నాం మీడియా ద్వారా, పత్రికల ద్వారా. మరి ముఖ్యంగా పల్నాడులో ఈరోజు మరి 89 నుంచి కూడా దళిత ఆధ్వర్యంలో కూడా జాషువా జయంతి కూడా ఇక్కడ చేస్తూ ఉన్నాం. ఫస్ట్ స్టార్ట్ చేసింది ఈ బ్యానర్తోనే. అప్పుడు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. రామ్ కోటయ్య గారు, ఆయన, సత్యానందం గారు, రాజు గారు, సంగీతరావు మాస్టర్. సో ఈ ఐదుగురితోనే ముందుగా ఆ రాజుగారు అధ్యక్షుడు కూడా ఇక్కడ మేము కార్యక్రమం చేయడం కూడా జరిగింది. సో ఈరోజు మరి అటువంటి ఆ రోజు వంటి ఉద్యమం స్టేట్ వైడ్గా అన్ని చోట్ల కూడా నిన్న యూఎస్ఏ నుంచి కూడా ఒక మెసేజ్ పంపించారు సీఎం గారు కూడా. ఏమనంటే జాషువా గారి పేరుని పల్నాడు పెట్టమని, ఎందుకంటే ఆయన ఎక్కడ ఇనుకొండలో పుట్టాడు కాబట్టి అక్కడ అది ఇనుకొండ అనేటువంటి ఆ విలేజ్ పల్నాడు జిల్లా ఉంది కాబట్టి ఆ పల్నాడులో పెట్టమనేది కూడా మనం అడుగుతా ఉన్నాం. కొంతమంది అయితే గుంటూరులో ఆయన ఉన్నాడు కాబట్టి, గుంటూరులో ఆయన సభస్థలి ఉంది కాబట్టి, ఆయన మూల స్థాపన ఉంది కాబట్టి పెట్టమని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. సో ఏదైనప్పుడు కూడా మనం ఉమ్మడి గుంటూరు జిల్లాకి మనం పెట్టమని మొదటి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత 30 ఏళ్ల నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రతి జాషువా సభలో చెప్తా ఉన్నాం. సో అయితే ఈ రోజు కూడా చివరి దశకు వచ్చింది అనేది కూడా నేను భావిస్తూ ఉన్నాను. అందువల్ల మనం అందరం కూడా మన వాయిస్ని కూడా వినిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. ముందుగా మరి ఏదైతే ఉందో ఈ కార్యక్రమానికి నాతో పాటు కూడా చేద్దామని చెప్పేసి నిన్న సాయంత్రం అనుకున్నా నేను అబ్రాం ఇద్దరం కూడా. మరి ఎక్కడ పెడదామంటే చెప్పాలంటే ఎందుకు అబ్రాం నీ దగ్గర పెట్టు, నువ్వే దీన్ని స్టార్ట్ చేస్తావని చెప్పేసి నేను రావడం జరిగింది. సో దానిలో భాగంగా మరి అబ్రాం గారిని ముందుగా మనం కోరుతా ఉన్నాం. కార్యక్రమం.